అందరికీ నమస్కారము. మన ఈ టెక్ ప్లస్ని తీసుకొని దాదాపుగా మనం సంవత్సరంన్నర పైగా అనేది అవుతుంది. అయితే మనకి ఏంటంటే బండికి బేలర్ ఎక్కువ వాడడం వల్ల మనకి క్లచ్ ప్లేట్లు అనేది పూర్తిగా అరిగిపోయినాయి. బండి మూమెంట్ అనేది కూడా చాలా తగ్గింది. అయితే ఈరోజు మనము క్లచ్ ప్లేట్లు అనేది మారుస్తున్నాము. మనం అంటే క్లచ్ ప్లేట్లలో పూర్తిగా అనేది కొన్ని మెయిన్ మెయిన్ పోయినాయి మొత్తం కూడా మనం మారడం అనేది జరుగుతుంది. అయితే ఏమేమి మారుస్తున్నాము, మనకి క్లచ్ ప్లేట్లు మార్చినందుకు ఎంత ఖర్చు అనేది అనేది ఈ ఫుల్ వీడియోలో అనేది చూద్దాము. ఈ బండి దాదాపుగా ఒక ఐదారు రోజులు అనేది అవుతుంది ఈ బండిని పక్కన పెట్టి. ఎందుకంటే ఈ క్లచ్ ప్లేట్లు మారడానికి కొంచెం టైం అనేది తీసుకోవాలా. ఇప్పుడు మనకి బేలర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ వర్క్ అనేది సిద్ధం చేస్తున్నాము. మన పాత బండ్లు చూసుకుంటే మన పాత బండ్లకు బేలర్ వాడలేదు కాబట్టి మన మాన్యువల్ స్టీరింగ్కి ఒకసారి మార్చినాము. మన పవర్ స్టీరింగ్కి ఇప్పటికి దాదాపుగా ఆరు సంవత్సరాలు పైగా అవుతుంది, దానికి ఇంతవరకు మనం మార్చలే. కానీ వీటికి ఏంటంటే మనకి సంవత్సరము సంవత్సరంన్నర వరకే షోరూమ్ వాళ్ళంటే తొందరగా అరిగిపోయిందని వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు దీనికి మారడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ జాయింట్ నట్టు మొత్తం కూడా ఓడబీకినాము. ఇప్పుడు ఈ జాయింట్ అనేది తీసి కొంచెం ముందుకు జరుపుతాము. బండిని అనేది జాయింట్ మొత్తం ఓడదీసి తట్టు తీసిన తర్వాత క్లచ్ అనేది ఓపెన్ చేసి చూస్తాము ఏమేమి పోయినాయో.
నెట్ట మాకు నెట్ట మాకు వెనక్కి టైర్ వెనక్కి
వెనక్కి తట్టాలా?
కింద నొక్కు నొక్కు నొక్కు.
లేపనా
ఇక అట్లా పట్టుకోవాలి, పట్టుకుంటావా?
చెప్పు.
జాయింట్ తీసిన సేపు
ఇప్పుడు అయిపోతే జంటలే
తమ్ముడు నువ్వు గడపర పట్టుకో,
ఇప్పుడు జాయింట్ తీయలేదన్న, జాయింట్ తీశారుగా.
ఒక్కరి వల్ల కాదన్నా.
కొద్దిగా డౌన్ చేయి, ఎక్కువ లేకుండా డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి. హైటే ఇక అప్ అండ్ డౌన్ చేయమాకు ఇక, ఓకేనా?
ఎయిట్ పడుతుంది. ఓటర్లు పట్టరా, టైర్లు ముందుకు వస్తుంది.
ఈ గ్యాబేనా అది?
టైర్లు ముందుకు రావుగా.
ముందుకు రాదు ఇక బండి, వస్తుందిగా.
అంటే టైర్లు పట్టుకో, ఎందుకు డౌన్ ఎందుకు ఉరుకుతాయి, గట్టిగా పట్టుకొని నెట్టు కిందగా నెట్టు. సరే డౌన్ ఉంది కదా పోతాయి, చిన్నగా నెట్టు నెట్టు
గట్టిగా ఉందండి అది బ్యాలెన్స్ అది బ్యాలెన్స్ గట్టిగా ఉంది.
గట్ బ్యాలెన్స్ గట్టినే ఉంటుంది.
నెట్టు. పైపు లేని పడుతున్నా, పైపు పడుతుంది కదా,
బండి జాయింట్ తీసిన తర్వాత
ఎక్కువ నాకు డౌన్ చేయి, ఎక్కువ అవుతుంది.
ఇది వచ్చేసి మనకి పీటీఓ ప్లేటు, మన బేలర్కి సంబంధించింది ఇది. ఇది మాత్రం మనకి కొంచెం మంచిగానే ఉంది, అంటే పూర్తిగా అరగలేదు, కొంచెం మంచిగానే ఉంది. ఇది వచ్చేసి మనకు మెయిన్ ప్లేటు. ఇవి సైడ్లు చూసారా, ఇవి రెండు పూర్తిగా అరిగిపోవడం వల్ల మనకి క్లచ్ అనేది పోయింది. ఒకవేళ ఇవి మంచిగా ఉంటే మాత్రం మనకి క్లచ్ అనేది ఉంటుంది. అయితే మనం ఏంటంటే ఇప్పుడు ఇది మొత్తం సెట్కి సెట్ మారవట్లేదు, ఇందులో ఏమేమి ప్లేట్స్ అనేది పోయాయో వాటి వరకు అనేది మారుస్తున్నాము.
చేశారు కదా
ఇప్పుడు మనం ఈ స్ప్రింగర్ని అనేది ఫౌండరీ దగ్గరికి తీసుకువెళ్ళి మొత్తం విప్పి మనము ఏమేమి ప్లేట్స్ పోయాయో ఓపెన్ చేసి కొత్త ప్లేట్లు అనేది వేయించుకొని వద్దాము. అక్కడ ఫౌండరీ దగ్గర ఎంత ఖర్చు వస్తుందో కూడా చెప్తాను, ఏమేమి ప్లేట్స్ అనేది ఊడబీకుతారో కూడా చూద్దాము.
ఇప్పుడు మనకు క్లచ్ అనేది గ్రీజ్ కొడితే బేరింగ్కి డైరెక్ట్గా గ్రీజ్ పోదు.
గ్రీజ్ బోదు
క్లచ్ ఇలా నొక్కినప్పుడు వెనక్కి ముందుకి జరిగింది కదా, పీటీఓ బేరింగ్ అయినా రిలీజ్ బేరింగ్ అయినా ఆ ఫ్రీగా వెనక్కి ముందుకి మూవ్ కావడం కోసమే గ్రీజు.
అంటే మనకు ఓన్లీ ఈ అబ్బుకే వస్తుంది గ్రీజు, కానీ లోపల గ్రీజుకు పోదు.
ఆ అబ్బుకే వస్తుంది, ఈ షాఫ్ట్కి అబ్బుకి పోదు, బేరింగ్కి అసలు గ్రీజ్ పోదు.
మరి ఎందువల్ల బేరింగ్ సౌండ్ వస్తుంది మనకి? గ్రీజ్ ఎక్కకనా, డస్ట్ పోవడం వల్ల.
ఈ డస్ట్ డస్ట్ పోవటం వల్ల. ఇప్పుడు ఈ క్లచ్లో నుంచి వచ్చిన డస్ట్ అనేది దీంట్లోనే ఉంటుంది, బయటికి రావడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఇది మొత్తం డస్టే కదా.
ఈ డస్ట్ వల్ల.
ఈ డస్ట్ వల్ల ఏంటంటే ఆ డస్ట్ పోవటం వల్ల చిన్న చిన్న సౌండ్ వచ్చి, లేదంటే వాటర్ చెమ్మ కానీ మనం నీళ్ళల్లో పోయినప్పుడు కానీ వాటర్ గిన్నెకి పోయినాయి అనుకో, దానివల్ల బేరింగ్ పోయింది. ఇది
అంటే మనకు ఒక్కోసారి రిలీజ్ బేరింగ్ సౌండ్ వచ్చినా కూడా మనకి క్లచ్ ప్లేట్లు దగ్గర పడ్డాయి అన్న ఆలోచన అనేది రావాలి, అంతే కదా?
డస్ట్ వల్ల. అంతే అంతే
అంటే క్లచ్ ప్లేట్ దగ్గర పడ్డా కూడా మనకి రిలీజ్ బేరింగ్ సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుందా,
ఒకవేళ రిలీజ్ బేరింగ్ గ్రీజ్ ఎక్కపోయినా సరే మనకి అబ్బులకి సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది,
రెండు విధాలుగా మనకి రిలీజ్ బేరింగ్ చెప్తుంది.
చెప్తుంది ప్రాబ్లం వస్తుందని.
ప్లస్ వాడేవాళ్ళు మాత్రం మనకి రిలీజ్ బేరింగ్ సౌండ్ వచ్చినప్పుడు ఒకటి రిలీజ్ బేరింగ్కి గ్రీజ్ ఎక్కక, లేదా రిలీజ్ బేరింగ్ దగ్గర పడ్డది, లేదా మనకి క్లచ్ ప్లేట్ల దగ్గర పడ్డా కూడా రిలీజ్ బేరింగ్ సౌండ్ వస్తుంది అని చెప్తున్నారు. ఒకవేళ మీ బండ్లకి ఏమైనా ఉందో చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మా బండికి రిలీజ్ బేరింగ్ రావడం వల్ల, సౌండ్ రావడం వల్ల మేము ఒకవేళ బేరింగ్ పోయిందో లేకపోతే బేరింగ్కి గ్రీజ్ ఎక్కక అట్లా సౌండ్ వస్తుంది అనుకున్నాము. కానీ పూర్తిగా మాకు ఇగో ఈ డస్ట్ వల్ల మనకి మొత్తం క్లచ్ ప్లేట్లు మొత్తం పూర్తిగా పోయినాయి. క్లచ్ ప్లేట్లు పోయే ముందు కూడా మనకి రిలీజ్ బేరింగ్ సౌండ్ అనేది వస్తుంది.
ఈ plate pressure plate, iron pressure plate.
ఇది ఐరన్ ప్రెషర్ ప్లేట్.
కొత్తది క్లచ్ ప్లేట్ వేసుకున్నప్పుడు ఇది కూడా కొత్తది వేసుకుంటే బండి పికప్ సూపర్ ఉంటుంది, బాగా పికప్ వస్తుంది. ఇప్పుడు ఇది ఆల్రెడీ గాడి పడింది, ఇగో కనపడుతుందా, కొంచెం గాడి పడ్డది.
ఈ గాడి గాడి ఉంది.
దీన్ని కూడా ఏం చేస్తారంటే మిషన్ మీద పెట్టినప్పుడు పేపర్ మందం కట్ చేస్తారు. కట్ చేసి అది ఇంకా డౌన్ అయింది. ఇంకా డౌన్ అయినప్పుడు ఏమైంది, ఒక సంవత్సరం దాకా పికప్ మంచిగా ఉంటుంది, తర్వాత మళ్ళీ కొద్దిగా డౌన్ అయింది.
అవును, డౌన్ అవుతుంది,
అదే ఇది కొత్తది వేసుకుంటే హైట్ మందం అనేది పెరిగిద్ది, దానివల్ల పికప్ అనేది సూపర్ వస్తుంది.
మందం అనేది వస్తుంది. సేమ్ కొత్త బండి పికప్ వచ్చినట్టు వస్తుంది.
అట్టుంటుంది. ఇక ఈ స్ప్రింగర్ అసెంబ్లీ కొత్తది వేసుకుంటావా ఎట్టుంటుందో అట్టుంటుంది. ఇక ఇది ఒక్కటి వేసుకుంటే అంత పికప్ ఉంటుంది,
ఇది ఒకటి వేసుకుంటే అట్లా అలా అని ఇది మొత్తం మరవాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు.
ఓకే, చూడండి మనకి ఈ ప్లేట్ అనేది ఎట్లా అరిగిపోయిందో, పూర్తిగా అనేది అరిగిపోయింది. మరి ఇది దేనికి మనకి యూజ్ అవ్వదు. ప్లస్ వచ్చేసి ఇప్పుడు మీరు ఈ మెయిన్ కూడా మారుస్తారుగా, ఇది కూడా పూర్తిగా చూడండి, ఇది కూడా మొత్తం మనకి పూర్తిగా అనేది పోయింది.
అది కూడా అది కూడా పోయింది. అది టెంపర్ బ్లేడు ఇది
ఇప్పుడు ఈ టెంపర్ బ్లేడ్ కూడా మారవాలనా?
తెచ్చారుగా.
తెచ్చినాం.
ఓకే అయిపోయింది.
ఇప్పుడు ఈ మూడు మారవాలి.
మూడు ఇంకే.
ఏం తెచ్చారు? పీటో ప్లేట్
పీటీఓ ప్లేట్ కూడా మారవాలి. అది కొంచెమే ఉందిలే కానీ మళ్ళీ మధ్యలో ఇబ్బంది అవుతుందని మారుద్దామని.
వద్దు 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 మారదు మారదు అది కొంచెం అది
ప్లేట్లతో పాటు వీటిని కూడా మార్చాలి. చూడండి, ఇవి ఇట్లా లూజ్ అవ్వకూడదంట. ఇవి ఇట్లా లూజ్ అవ్వడం వల్ల మనకి క్లచ్ అనేది పనిచేయదంట. ఇది కూడా మనం మారుస్తున్నాము. ఆ మూడు ప్లేట్లు ప్లస్ ఇవి, అంటే మొత్తం నాలుగు ప్లేట్లు ప్లస్ ఇది, ఇవి కూడా, ఇవి ఒక మూడు ఉన్నాయి. ఈ మూడు కూడా పూర్తిగా అనేది మారవాలి. ఒకవేళ మనం లేట్ చేస్తే ఈ చెవులు ఉన్నాయి చూసారా, ఇవి కూడా పూర్తిగా ఇరిగిపోయాయి.
పీటీఓ ప్లేట్
మన పీటీఓ ప్లేట్ది.
పీటీఓ ప్లేట్ది పీటీఓ ప్లేట్
ఒకవేళ మనం తొందరగా వచ్చాం కాబట్టి ఇవి మనకి యూజ్ అనేది అవుతుంది. ఒకవేళ ఇది లేకపోతే మాత్రం మనం పూర్తిగా సెట్కి సెట్ మారవాల్సి వచ్చేది. ఈ సెట్ పోతే మాత్రం మనకి దాదాపు ముప్పై వేలు ఖర్చు అనేది వస్తుంది.
ఇది
అదే ఈ మూడు సెట్లు మనకు వచ్చేసి దాదాపు ఇరవై ఆరు వందలు అనేది పడ్డది. ఇవి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉన్నాయి. మన ఇగో ఇందాకలా పాత వాటికి ఇలా లూజ్ అయినాయి కదా, ఇగో ఇలా ఓగొద్దు అసలు. ఇగో ఇది ఓగట్లా చూడండి ఎంత టైట్గా ఉందో. అయ్యో ఇందాకలా ఓగడం అనేది జరిగింది. ఒకవేళ వేసినా కూడా వెంటనే మనకి మళ్ళీ ఇది అనేది పగి ఇది అనేది పగిలిపోతుంది మనకి.
పీటీఓ
అందువలనే ఇప్పుడు ఈ మూడు అనేది సెట్ అవుతుంది.
పీటీఓ ప్లేట్ ఆ ప్లేట్ అంటే
ఈ మూడు మనకి అంటే ఇవన్నీ కలిపి వచ్చేసి మనకి దాదాపుగా ఇరవై ఆరు వందల రూపాయలు అనేది ఖర్చు అనేది అయింది. ఓకే, ఇప్పుడు మెయిన్ ప్లేట్ అనేది ఇది వేస్తున్నాము. మనది పాత అనేది లోపల గుంట అనేది పడ్డది కదా, ఇది చూడండి ఎట్లా ఉంది, దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇవన్నీ కూడా మనం నిన్న షోరూంలో అనేది తీసుకొచ్చినాం. ఇంకా వీటికి బిల్ అనేది కూడా వేయలేదు. చూడండి, ఇది అనేది మెయిన్ ప్లేట్. పాత దానికి ఏంటంటే ఈ ఏరియాలో మొత్తం గుంట అనేది ఉంటుంది. దీనికోసం చూడండి ఎట్లా ఉందో. ఇదే ఎక్కువ మెయిన్ బండి మూమెంట్ అనేది. ఇది వేయడం వల్ల ఏంటంటే బండి మూమెంట్ కూడా సేమ్ మన కొత్త బండి క్లచ్ ప్లేట్లు అట్లా ఉంటాయో ఆ విధంగా అనేది ఉంటుంది. మెయిన్ అంటే ఇదేనంట, మెయిన్ ప్లేట్ అంటారు దీన్ని. ఇది అది పట్టడం వల్ల ఇక వాటికి లాకేస్తావు ఇక.
లాక్లు అన్నమాట ఇవి.
ఇంత తేడా ఉన్నా పడదా లాకు?
నొక్కాలన్నమాట. నొక్కి లాకులు అనేవి ఈ బిల్లలని లాకులు కూర్చోబెట్టాలి బిల్లలు.
ఇది అది బట్టి లాకులు వేయాలి. అదే ఇవేనా బిల్లలు? అది ఈ బిల్లలు వేయాలనా? ఓకే, అంటే ఈ సపోర్ట్తో ఇది పైకి రాదా?
రాదు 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 రాదు
ఈ బిల్లల సపోర్ట్తో పైకి రాదు ఇది. అంటే సే ఉంటుందా అంతే, దానికన్నా ఇది ఉంటుందా?
లాకు.
ఇయ్యో ఇప్పుడు ప్లేట్లు వస్తున్నాయా?
స్ప్రింగ్ యాక్షన్ అనమాట. క్లచ్ తొక్కేటప్పుడు తొక్కినప్పుడు దీన్ని తొక్కినప్పుడు ఓపెన్ అయిపోద్ది.
ఓపెన్ అయింది.
అప్పుడు మనకి ప్లేట్ అనేది తిరుగుతూ ఉంటుంది.
ప్లేట్ తిరుగుతూ ఉంటుందా? ఓపెన్ అయినప్పుడే తిరుగుతుంది. ఈ సపోర్ట్తో ఆగుతుంది ఇది. ఓకే.
మెయిన్
అంటే ఇప్పుడు ఇదేనా మీరు కొలత తీస్తున్నారా?
ఈ మూడు చూడాలి, ఈ మూడు పెట్టాలి.
మళ్ళీ ఇదేం ఇది?
పీటీఓ పీటీఓ
ఇవి పీటీఓ క్లచ్ అంటే అవి మూడు ఇవి మూడా?
ఈ మూడు ఈ మూడు డబల్ బేరింగ్ వస్తుంది.
ఓకే ఓకే. అయితే వీటిని కొలత ప్రకారం మనం జాగ్రత్తగా చూసుకోవాలా?
చూసుకోవాలి కొలత ప్రకారం.
కొలతకి ఎంత తేడా వచ్చినా బండి మూమెంట్ కాదు,
కొద్దిగా లైట్గా ఇంటికి మంది తేడా వచ్చినా క్లచ్ అవుతూ ఉంటుంది. గేర్
గేరు కాడ ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది, ఆపరేటింగ్ క్లచ్ ఓపెన్ కాదన్నమాట.
అన్ని
క్లచ్ ప్లేట్ కరెక్ట్గా ఉండాలి.
మెజర్మెంట్ మాత్రం కరెక్ట్గా ఇవ్వాలి. ఆహా, ఓకే. ఇవి కూడా మెజర్మెంట్ చూడాలనా?
అవి కూడా చూడాలిగా. అవి పీటీఏ క్లచ్ ఆ మూడు కూడా ఆ మూడు
ఆహా, మూ ఈ పీటీఓ క్లచ్ మెజర్మెంట్ చూడాలి, ఇవి కూడా చూడాలి. ఓకే ఓకే.
ఫ్రీగా తిరగాలి.
అంటే ఇది అదిం పట్టడం వల్ల ఇది ఫ్రీగా తిరుగుతుందా?
తొక్కు పట్టడం వల్ల క్లచ్ ఓపెన్ అయిపోయింది, ఫ్రీ తిరిగింది,
ఒకవేళ ఇది పైకి ఉంటే ఇది తిరగదు.
తిరగదు తిరగదు.
ఆహా, అదిం పట్టడం వల్ల అంటే ఇప్పుడు మనం క్లచ్ తొక్కినాం కాబట్టి తిరుగుతుంది.
క్లచ్ గేర్ పడిద్ది, తిరిగిద్ది.
ఎప్పుడైనా నొక్కినప్పుడే గేరు మారుస్తాం కాబట్టి తిరుగు ఓపెన్ అయిపోతుంది.
అవునవును, ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అయ్యి ఇట్లా తిరగాలి క్లచ్ ప్లేట్, అప్పుడు నీకు గేర్ పడిద్ది.
ఓకే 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 ఓకే.
ఇట్లా వదిలే కొద్దిగా టైట్ అవుతుంది బండి,
ఇప్పుడు వదిలినప్పుడు తిరగట్లేదు ఇక, తిరగదు ఇక.
తిరగదు తిరగదు.
Okay okay.
ఇది కాబట్టి ఫ్రీ.
ఓకే సరే, ఓకే.
ఇది క్లచ్ తిప్పేస్తున్నారు.
మనం ఇది ఫౌండరీ దగ్గరికి తీసుకెళ్ళాం కదా, మనకి ఇవి ఇవి ప్లస్ ఇవి వేసినందుకే దాదాపుగా మనకి వేసినందుకు మూడు వేలు తీసుకున్నారు. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఐదు వందలు అనేది తీసుకున్నారు. మొత్తం టోటల్ మనకి ఐదు వేల ఐదు వందలు అనేది ఫౌండరీ దగ్గర ఖర్చు అనేది వచ్చింది. ఇది వచ్చి ఇక్కడ తగిలినప్పుడా?
ఈ షాప్
అదే ఈ సాఫ్ట్వేర్ ఇక్కడ తగిలిన
ఇది కూడా బేరింగ్, పైలట్ బేరింగ్. వాళ్ళు ఎవరు ఇంకా పీడీలు ఎవరు?
పల్లె పల్లె దానికి కూడా పోయన్న మళ్ళీ మళ్ళీగా లేకుండా
ముందుకన్నా నువ్వు ఆడనే ఉండు, నువ్వు ఆడనే ఉండు.
ఆటనే ఉండు, ఆడనే ఉండు అన్న, వెనకపోతున్నా.
జాయిన్
చూడండి, ఈ ఈ బేరింగ్లకు మొత్తం కూడా మనము గ్రీజ్ అనేది పెట్టినాం. ఇది గ్రీజు సౌండ్ అనేది కూడా రానియదు. ఈ ఈ అంటే సౌండ్ వస్తుంది కదా, ఈ గ్రీజ్ పోయడం వల్ల సౌండ్ అనేది కూడా మనకి రాదు. ఇది మొత్తం కూడా లోపల మొత్తం కూడా మనం గ్రీజ్ అనేది పూసిండు అన్న.
తిప్పు తిప్పు తిప్పు
ఫస్ట్ ఒక రెండు నట్లు ఎక్కితే మొత్తం ఏంటన్నా ఆరా?
ఆరు
ఎమ్మటే సెట్ అయిపోయింది కదా క్లచ్. సెట్టింగ్ వచ్చేసి ఇందులో ఉండాలా.
ఓకేనా?
చిన్న చిన్నది
ఓకేనా? ఓకేనా?
కొంచెం దింపినా మంచిదే, మరీ లేస్తున్నట్టుంది.
మీ వ్యాపారం చెప్తాను, మరీ వస్తే కనబడదు.
ఆగు.
లేపితే డ్రిప్ ఆగుతుంది కదా.
పని పని
అయితే నెట్టు నువ్వు నువ్వు కూడా నెట్టాలి, ఒక్క నెట్టే క్లాస్ అయిపోయింది.
మెటీరియల్ టైర్లు రోడ్లు
పైపు పట్టుకుంటుండేరు అనుకున్నా. ఆగు.
ఆ ఏలు పెట్టే వల్ల
ఏలేం పెట్టట్లేదు, ఆగు.
సందర్భం ఆగింది రా, నువ్వు
తప్పుకొని అలా పోయింది అనుకో. రోజురా
నైట్ మరి లేదన్నా
పోయింది క్లచ్ ప్లేట్. రెండు ప్లేట్లు ఉండే, రెండు కూర్చోవాలి, ఒకటి కాదు.
ఇటు పోయిందన్నా, నీకెళ్ళే పోలే అన్నట్టు. పై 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 పడుతుందా? ఇట్లు కొంచెం టైట్గా వేయండి, మధ్యలో మళ్ళీ రన్నింగ్లో మధ్యలో రెండు పాటలు అయింది అనుకో ఇబ్బంది అయిద్ది.
నువ్వు ఇప్పుడు చూసినా కానీ మా వాళ్ళు ఎర్ర చూస్తారు.
మావాడు రైడర్ ఇంకా రాలే, వాడు ఇంకా స్పీడు,
భూచక్రాల సీటు తిరిగింది, విమానం తిరిగింది, సీటు తిరిగింది.
వాడు అలసిపోడు. ఇందులోకి వస్తుంది అన్న ప్రెజరే.
అది స్టీరింగ్ కట్ చేస్తే వస్తుంది. మామూలు
అదే ఇటు నుంచే అటు వెళ్ళేది ఆయిల్, ఈ కలెక్షన్ నుంచి ఆ కలెక్షన్కి వెళ్తుంది.
కలెక్షన్.
ఆయిల్ ప్రెజర్ అయినప్పుడే సిలిండర్ తిరుగుతుంది ఫ్రీగా.
ఒకవేళ క్లచ్ ఇది అడ్జస్ట్ అంటే లూజ్ కానీ టైట్ కానీ ఉందనుకో, మనం మామూలుగా ఏది ఇది చేయాలన్నా ఇది చేసుకోవాలా?
ఇది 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 క్లచ్, ఇది ఇది పీటీఓ.
ఇది క్లచ్, ఇది పీటీఓది, మనం ఇది చేసుకోవాలి ఫస్ట్.
మీకు రెండు నట్లు ఉంటాయి కదా, సైడ్ లాక్ నట్లు ఉంటాయి. ఈ రెండు లూజ్ చేసుకొని మధ్యలోది లూజు టైట్ చేసుకుంటే అడ్జస్ట్మెంట్ పెరిగిద్ది, తగ్గిద్ది.
ఇది అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే ఇది పీటీఓది డబుల్ క్లచ్ కాబట్టి ఇలా వస్తుంది.
పీటీఓ మనం బ్యాలర్ వేసినప్పుడు లోడ్ పడిద్ది కదా, లోడ్ పడ్డప్పుడు నీకు ఒక్కోసారి తిరగపోయింది అనుకో, ఇది అడ్జస్ట్మెంట్ చేసుకుంటే గట్టిగా పట్టుబడిద్ది, తిరిగిద్ది.
ఇది బేలర్కి, ఇది బేలర్కి. ఓకే, ఓకేనా? ఫైనల్గా మన బండికి క్లచ్ ప్లేట్లు అనేది వేసినాము. ఒకసారి అన్న ట్రైల్ అనేది చూస్తాడు, ఎందుకంటే అసలు క్లచ్ మూమెంట్ వేసినాం కదా, ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి ట్రైల్ అనేది వేయమన్నాము. ఇప్పుడే మన బండి కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి బేలర్కి ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ముందే క్లచ్ ప్లేట్లు అనేది వేపించడం జరుగుతుంది. క్లచ్ ప్లేట్లు లేకపోతే బండి మూమెంట్ అనేది కూడా తగ్గుతుంది. అదే ఒకసారి వేసాము, చూద్దాము అసలు మూమెంట్. బాగా పైకి లేచినట్టుందిగా, పోనీ లేచింది అంటాను బాగా.
అయిపోయింది.
సరిపోద్దా? ఓకే, కానీ
ఇది కాదు అది, ఇది కాదు అది.
జరగమ్మే
బ్రేకులు బ్రేకులు చూడు అన్న, బ్రేకులు చూడు ఒకసారి, బ్రేకులు బ్రేకులు.
చాలే. ఫైనల్గా మన బండికి వచ్చేసి క్లచ్ ప్లేట్లు అనేది మార్చాము. దీని ఖర్చు వచ్చేసి దాదాపుగా మనకి ఫౌండరీ దగ్గర ఐదు వేల ఐదు వందలు ప్లస్ సామాన్ ఒక పదిహేను వేలు అయినాయి. అదేవిధంగా అన్నోలోకి చేసినందుకు ఒక పదిహేను వందలు అనేది ఇవ్వడం జరిగింది. దాదాపుగా మనకి ఒక ఇరవై రెండు వేలు ఖర్చు అనేది వచ్చింది. మనము అంటే తక్కువలో తక్కువలో చేపిస్తే మనకు క్లచ్ ప్లేట్లు మారడానికి ఇరవై రెండు వేలు అనేది అయింది. అదే మనం కొత్తది వేపియాలంటే అదొకటే ముప్పై రెండు వేలు ప్లస్ సర్వీస్ ఛార్జ్ ఇవన్నీ కూడా ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు మధ్యలో అవుతాయి. అంటే దాదాపుగా ఒక పదిహేను వేలు ఒక పదివేలు తేడా అనేది ఉంది. అయితే మనకి ఏంటంటే తక్కువలో తక్కువ ఇరవై రెండు వేలు అనేది ఖర్చు అనేది అయింది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.